హరే కృష్ణ అండి. ఒక రాజు ఒక సన్యాసికి బంగారు కత్తెరను బహుమతిగా ఇవ్వబోగా వద్దని ఒక సూది ఇవ్వమని కోరుకున్నాడట. రాజు నుండి సూది సన్యాసి సూదిని తీసుకుంటూ కత్తెర వద్దని ఎందుకన్నాడంటే సూదికి కలిపే స్వభావం ఉంది. ఈ రోజుల్లో మనుషులకు కావాల్సింది కత్తెర కాదు, సూది అని అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, కత్తెర ఎప్పుడూ మనిషి కత్తెర ఒక క్లాత్ని మనకి విడదీస్తుంది, కలపదు. కట్ చేస్తే క్లాత్ విడిపోతుంది. అదేవిధంగా సూది అయితే విడిపోయిన రెండు క్లాతులను కూడా కలుపుతుంది, కలిపి ఒకటిగా చేస్తుంది. అంటే దీని ఈ కథలోని నీతి ఏంటంటే ఫ్రెండ్స్, మన అందరము కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి ఆ సన్యాసి యొక్క మంచి విషయం. కాబట్టి అందరు కలసిగా ఒక సూది ఏ విధంగా అయితే ఒక క్లాత్ని కలిపి ఉంచుతుందో అదేవిధంగా మను అదేవిధంగా మనుషులందరూ కలిసికట్టుగా ఉండాలి.